ఓం శ్రీ కృష్ణాయ నమః. మనం ఈరోజు కుమారస్వామి ఎలా జన్మించాడు, అసలు ఎందుకు జన్మించాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. కుమారస్వామి పుట్టుక గురించి చాలా కథలున్నాయి. శివపార్వతులు కొడుకుగా, అగ్నిదేవుడు కొడుకుగా, ఇంకా కృత్తిక నక్షత్రాల పెంపకంలో పెరిగినట్టు పురాణాల్లో కనిపిస్తుంది. మనం ఈరోజు శివపార్వతుల కొడుకుగా ఎలా జన్మించాడో తెలుసుకుందాం. ఒకానప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. దేవతలకి రాక్షసుడికి ఎన్నో యుద్ధాలు జరిగినాయి. కానీ ఎవరూ ఓడించలేకపోవడంతో దేవతలందరూ కలిసి శివుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు దేవతలందరూ తారకాసురుడు పెట్టే బాధలు చెప్పడంతో శివపార్వతుల తేజస్సు నుండి ఒక అగ్నిజ్వాల పుడుతుంది. ఆ జ్వాల ఆరు శిశువులుగా శరవణ నదిలో జన్మించాయి. ఆరుగురు తల్లులు ఆ శిశువులను పెంచారు. అప్పుడు పార్వతీదేవి ఆ ఆరుగురు పిల్లల్ని ఆలింగనం చేసుకున్న తర్వాత ఆరుగురు పిల్లలు ఒకే పిల్లవాడిలా మారాడు. ఆ పిల్లవాడే మన షణ్ముఖ కుమారస్వామి. అప్పుడు కుమారస్వామి దేవతల సైన్యానికి నాయకత్వం వహించి తారకాసురుణ్ణి సంహరిస్తాడు. అలాగా లోకాన్ని రక్షించడానికి జన్మించాడు. ఇదే కుమారస్వామి జన్మ కథ. ఓం శ్రీ కృష్ణాయ నమః. Subscribe for more Krishna Leelas.